తెనాలిలోని నాజర్పేటలో గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో జరుగుతున్న విశేష కార్యక్రమాల్లో భాగంగా ఆదివారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు. స్థానిక నాజర్పేటలో గల ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా బాసిల్లుతున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. శ్రీ శృంగేరి శ్రీ విరూపాక్ష శ్రీపీఠం పూజ్యులు శ్రీ ప్రణవానంద భారతి స్వామివారి ఆధ్వర్యంలో ఆలయంలో జరుగుతున్న పూజాది కార్యక్రమాన్ని ఆలయ చైర్మన్ కె చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఆదివారం జరిగిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో విశేషంగా భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. తదనంతరం అన్నప్రసాద వినియోగం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని భ్రమరానంద శివరామరెడ్డి, మహేష్, కృష్ణ పలువురు భక్తులు పర్యవేక్షించారు.
tenali నాదర్పేటలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అభయ వీరాంజనేయ స్వామి వారి దేవాలయంలో స్వామివారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవ కళ్యాణం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. ఈ కళ్యాణం యొక్క ప్రత్యేకత సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క వార కళ్యాణాన్ని భక్తులచే జరిపించబడును. ఈరోజు ఉదయం నుంచి సుమారు 108 మంది జంటలు స్వామివారి యొక్క కళ్యాణంలో పాల్గొని ఈ కళ్యాణాన్ని పరశివానంద భారతి వారి ఆధ్వర్యంలో స్వామీజీ కూడా దగ్గరుండి ఈ కళ్యాణాన్ని భక్తులచే జరిపించారు. ఇంతటి మహద్భాగ్యం గల ఈ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం చేయటం గత జన్మలో సుకృతం ఉంటే కానీ ఈ అవకాశం రాదు. అలాగే ఈ తెనాలిలో నాదర్పేటలోని ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం సుమారు 1906 సంవత్సరంలో ఈ దేవాలయం ఏర్పాటు అయినది. సుమారు 122 సంవత్సరాల చరిత్ర గల ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ఈ 126 సంవత్సరాల నుండి ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు, సాయంకాలం 6 గంటల నుంచి 8 గంటల వరకు స్వామివారికి విశేషమైన పూజలు, అలంకారాలు జరుగును.
రజోతమో గుణాల ద్వారా ఉద్భవించినటువంటి రాక్షస జాతిలో పుట్టినటువంటి హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపులు అని ఉన్నారు. వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడు. ఎవరైనా మీకెవరికన్నా తెలుసా, మామిడి విత్తనం నాటితే మామిడి చెట్టే మొలుస్తుంది, మామిడికాయలే కాస్తాయి, కానీ వేపకాయలు కాయవు కదా. అట్లాగే రాక్షస జాతిలో రాక్షసులే పుడతారు. మరి అట్లాంటిది ప్రహ్లాదుడైనటువంటి భక్తుడు, విష్ణుమూర్తి భక్తుడు, విష్ణు భక్తుడు పుట్టాడు అంటే అది కేవలం కూడా ఆ ప్రహ్లాదుడి యొక్క తల్లి లీలావతి యొక్క గుణాన్ని బట్టి వచ్చింది. సత్వగుణం అందరం కూడా అవలంబించుకోవటం. దీని ద్వారా మనకు తెలుసుకోవాల్సింది ఏమిటంటే రజోగుణ తమో గుణాల్ని అణుచుకుని తెలుసుకోవాలి, సత్వగుణాన్ని పెంచుకోవాలి. ఏదైనా సహజంగా మనకి మానవ సహజం, ఒక పని అనుకుని ఆ పని అనుకున్న వెంటనే అవ్వకపోతే మనకి చిరాకు వస్తుంది, కోపం వస్తుంది. తద్వారా అనేక రకాల భావజాలాలను వ్యక్తపరుస్తూ ఉంటాం.